సరోగసి పద్ధతి ద్వారా పిల్లల్ని కన్న నయనతారని ఇప్పటికీ మర్చిపోలేము. కవల పిల్లలు అనేది ఎంతో ప్రత్యేకమైన డెలివరీ అని చెప్పుకోవచ్చు. అటువంటి భాగ్యం ఇప్పుడు బుల్లితెర సీరియల్ యాక్టర్ అయిన priyanka naiduకు కూడా దక్కిపోయింది. గత కొన్ని ఏళ్ల క్రితం మధుబాబు అంటూ సీరియల్ యాక్టర్ని ఎంతో ఘనంగా ప్రేమించి 8 ఏళ్ల తర్వాత పెళ్లి చేసుకుంటూ వచ్చింది. పెళ్ళైన ఏడాదిలోనే 12 బిడ్డకి జన్మనివ్వబోతున్నాము అంటూ ఎప్పటికప్పుడు మెటర్నిటీ ఫోటోషూట్స్తో బేబీ బంప్స్ లుక్స్తో దర్శనమిస్తూ వచ్చేది. అలా తన ప్రెగ్నెన్సీ అప్డేట్స్ అన్ని ఆడియన్స్తో షేర్ చేసుకుంటూ తల్లి కావాల్సిన ప్రతి ఆడపిల్ల ఎలా ఉండాలనే విషయాల్ని తెలియజేసుకుంటూ వచ్చేది priyanka naidu. అటువంటి తను నెలలు నిండుతూ రావడంతో ఈ రోజున తను 12 కవల పిల్లలకి జన్మనివ్వడం జరిగింది. హఠాత్తుగా పురిటి నొప్పులతో బాధపడుతూ ఆఖరికి హాస్పిటల్లో జాయిన్ చేయగా ఈ రోజున తను కవల పిల్లలకి జన్మనిచ్చిన శుభవార్తనైతే కుటుంబ సభ్యులు అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్గా మారుతూ ఉంది. వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ వైరల్గా మారుతున్నాయి. అయితే ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.